Mahesh Babu fans కి ఓ గుడ్ న్యూస్, అలాగే ఒక బ్యాడ్ న్యూస్. గుడ్ న్యూస్ ఏంటంటే అభిమానులు ఎప్పటి నుంచో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న spider సినిమా టీజర్ ని విడుదల చేసేందుకు ముహూర్తం ఫిక్స్ అయింది. ప్రస్తుతం హైదరాబాద్ లోనే చివరి షెడ్యూల్ షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా టీజర్ ని సూపర్ స్టార్ కృష్ణ బర్త్డే సందర్భంగా మే ముప్పై ఒకటవ తేదీన రిలీజ్ చేయనున్నట్లు సమాచారం. అంతేకాకుండా జూన్ తొమ్మిదిన ఆడియో లాంచ్ ఫంక్షన్ కి సైతం ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఇందుకు సంబంధించిన ఓ అధికారిక ప్రకటన త్వరలోనే వెలువడనుందని టాక్. ఇక బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఈ గూఢాచారి సినిమా ఇప్పుడు ఏకంగా దసరా రేసుకు జారుకున్నట్లుంది. నిజానికి ఈ సినిమాను జూన్ ఇరవై మూడున తెస్తున్నామంటూ దర్శకుడు మురుగదాస్ ప్రకటించాడు. కట్ చేస్తే ఆ రోజు రావట్లేదని తేలిపోవడంతో ఆ చుట్టుపక్కన తమ సినిమాలను ప్లాన్ చేసుకున్నారు అల్లు అర్జున్ అండ్ నాని. దువ్వాడ జగన్నాథం మరియు నిన్ను కోరి సినిమాలు అప్పుడే రానున్నాయి. అయితే మహేష్ జులైలో కూడా కాకుండా ఆగస్టు పదకొండున వస్తాడని ఈ సినిమా టీం కొన్ని ట్వీట్లు గట్రా చేశారు. కానీ చివరకు అప్పుడు కూడా వర్కౌట్ అయ్యేలా కనిపించట్లేదట. అందుకే అక్టోబర్లో రిలీజ్ అయితే బెటర్ అని ప్లాన్ చేస్తున్నారంటూ ఇప్పుడు కొత్త టాక్ వినిపిస్తోంది. మహేష్ అండ్ రకుల్ లీడ్ లో నటిస్తున్న ఈ సినిమా షూటింగ్ దాదాపు పూర్తయినా కూడా ఇంకా పాటలు పెండింగ్ ఉన్నాయి. అలాగే విజువల్ ఎఫెక్ట్స్ కు టైం తీసుకుంటోంది. ఈ మధ్యన మహేష్ కు క్లైమాక్స్ రుచించకపోవడంతో ఇప్పుడు కొత్త వర్షన్ కూడా తీస్తారట. అందుకే ఇప్పుడప్పుడే ఈ సినిమాకు మోక్షం లభించేలా కనిపించట్లేదు. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేమందిస్తూనే ఉంటాం. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.